నీ రాజు సాత్వికుడై గాడిద.
గాడిదను, భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని.
బాగా వినండి, బాగా వినండి. నీ రాజు సాత్వికుడు. ఇలాంటి పొలిటికల్ ప్రాబ్లం ఒకటి ఉంటుంది, దీనికి ఒక ఎజెండా ఉంటుందని సర్వాన్ని కలిగించిన దేవునికి తెలుసా తెలియదా? తెలుసు గనకే ఆయన గుర్రం ఎక్కి రాలేదు. చెప్పండి. గుర్రాలు ఎక్కొచ్చారంటే దానికి అర్థం ఏంటంటే గుర్రాలు ఎక్కొస్తే యుద్ధానికి సంకేతం. ఇది చరిత్ర. ఎప్పుడైనా మీరు చూడండి, అది బయట చరిత్ర అయినా బైబిల్ చరిత్ర అయినా, ఒక వ్యక్తి వేగముగా ఒక పట్టణంలోకి పరుగులు పరుగులు తీస్తున్నాడంటే యుద్ధం చేద్దామని చెప్పడానికైనా రావాలి, మిమ్మల్ని జయించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడానికి రావాలి. మూడోది, కొట్టేసిన వాళ్ళని ఎక్కిరించడానికి యుద్ధ మేఘాలంతా సల్లగల్లిపోయిన తర్వాత వాళ్ళ మీద మేము గెలిచామని చెప్పడానికైనా గుర్రం మీద రావాలి. అంతే. గుర్రం మీద రావడం దేనికి సంకేతం అంటే యుద్ధానికి సంకేతం. గాడిద మీద రావడం దేనికి సంకేతం? అది. అందుకే అక్కడ రాస్తున్నాడు ఏంటి? సమాధానం కోరుకోవడానికి సంకేతం. ఆ రోజులు అవే సంకేతాలు. మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే ప్రతి యుద్ధానికి పోతున్నప్పుడు, ఎక్కడో విన్నాను, ప్రతి యుద్ధానికి పోతున్నప్పుడు ముందు ఒక జెండా పట్టుకున్నాడు ఉంటాడు చూసారా? ఆ జెండా పట్టుకుని ఉంటాడు. సరిగ్గా అపోజిషన్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ టార్గెట్ ఎవరికి పెడతారో తెలుసా? ఆ జెండా కాడికి పెడతారు. ఎందుకనుకున్నారు? ముందు ఆ జెండా కింద పడిందంటే వాళ్ళ ఎజెండా పడిపోయినట్టే. అందుకే స్టార్టింగ్ ఎవడి మీద గురి పెడతారంటే ఆ జెండా పట్టుకున్నవాడిని పడగొట్టేశారో ఆల్మోస్ట్ వాళ్ళు ఓడిపోయినట్టే. జెండా పట్టుకున్నోడు కూడా దగ్గరికి ఎవడుకుంటారో తెలుసా? రాజుకి దగ్గరకు ఉంటాడు. పైగా ఆ జెండా పడిపోయినట్టునే రాజు అయిపోయింది. అంటే ఎప్పుడైతే జెండా పడిపోయింది ఇంకా వాళ్ళు అయిపోయారని. అలాంటి చిహ్నాలు ఉంటాయి యుద్ధంలో. అలాగే గుర్రం వస్తే ఒక చిహ్నం, జెండా వస్తే ఒక చిహ్నం, ఇవేమీ లేకుండా ఆయన గాడిద పిల్ల ఎక్కువ వస్తున్నాడంటే మీరు అనుకుంటున్న రాజులా చెప్పండి రావడం లేదని జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే ఆయన యుద్ధం చేయడం, ఆయన సాత్వికుడు, సమాధానకర్త, ఆయన నీతి కలిగిన వాడు. సియోని కుమారితో చెప్పండి. సియోన్ అంటే ఎవరు చెప్పండి, చెప్పండి. ఇవాళ చచ్చారు ఈరోజు నా చేతిలో. చెప్పండి, సియోన్ అంటే ఎవరు చెప్పాలి, చెప్పండి, చెప్పండి. ఏంటి సియోన్ అంటే? యెరూషలేం. యెరూషలేం అంటే సియోన్ అనకండి, నేను చెప్తున్నాను. యెరూషలేం అంటే టౌను, సియోన్ అంటే నిజం. ఏదో ఒకటి చెప్పేస్తే ఇక చీకట్లో సెడోమియా ఎవడో చూసి ఉండని. సియోన్ అంటే ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఎరుగుడ్డాం, చీకట్లో కనబడను. సియోన్ అంటే వచ్చిందా? Okay, right.
ఇది కూడా లైవ్.
సీయోను అనేదాన్ని సీయోను కొండ అంటారు. తీసే ఏకో తీసే. సీయోను, సీయోను అంటే కొండని సీయోను అంటారు. కొండ మీద ఉన్న ఆ టౌన్ని చెప్పండి. అయ్యో కుమారులు సీన్ అడుగుతున్నాను. సీయోను అనగానే కొండ, కొండ మీద కట్టిన దాన్ని ఏమంటారు అడగలరా వేకిది? కొండ మీద కట్టిన దాన్ని ఏమంటారు? అయ్యో యెరూషలేము. ఏంటది? యెరూషలేము అంటే ఆ టౌన్ పేరు యెరూషలేము, ఆ టౌన్ ఉన్న ఆ ల్యాండ్ పేరు సీయోను. అందుకే సీయోను పర్వతమా, సీయోను పట్నమా అంటే కొండ మీద ఉన్న పట్నమా, ఈ పదాలు అన్నమాట. ఇప్పుడు చెప్తున్నాడు ఆ సీయోనికి చెప్పడంటే ఆ కొండ మీద ఉన్న ఆ పట్టణానికి చెప్పండి. ఆ పట్టణం ఏమనుకుంటుందంటే, ఆ ప్రజలు ఏమనుకుంటున్నారంటే, వాళ్ళు ఏమని మాట్లాడుకుంటున్నారంటే, మాకు స్వేచ్ఛనివ్వడానికి యూదుల్లో నుంచి ఒక రాజు వస్తాడు. ఆ రాజు వచ్చి ఏం చేస్తాడంటే, ఇదిగో మాకు యుద్ధ మేఘాలు ప్రారంభిస్తాడు, ఈ ఏరియా నుంచి మేము యుద్ధం ప్రకటిస్తామని వాళ్ళు ఆ విధంగా ఫీల్ అవుతున్నారు. అందుకే సీయోనికి చెప్పండి, ఆయన వస్తున్నప్పుడు ఆయన సాత్వికంగా ఉంటాడు, జగడమాడడు. ట్రిపుల్ దగ్గర ట్రిపుల్. ఆయన జగడమాడడు. కింది కట్టినట్టు చూడండి, కిందికి చదువుదాం. కిందికంటే అక్కడే, ఇంకెక్కడ చూడకండి.
శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి
ఆ గాడిదను తన పిల్లను తోలుకొని వచ్చెను, వాటి మీద తమ బట్టలు వేయగా.
వాటి మీద తమ బట్టలు వేయగా
బాగుంది.
ఆయన బట్టల మీద కూర్చుండెను. జనసమూహములలోను
జన సమూహముల్లోనూ
అనేకులు తమ బట్టలు దారి పొడుగునా పరిచిరి.
బట్టలు, బాగా వినండి, ఇక్కడ బాగా వినండి. ఈ ఆదివారం స్పెషల్ ఏంటండి? మట్టలు. నెక్స్ట్ బట్టలు. నడుగుతున్నాను, నిజానికి వీళ్ళ సీన్లో జాగ్రఫికల్గా వీళ్ళు ఏ మట్టలు వేసి ఉంటారు? అది ఏ మట్టలు? ఖర్జూరపు మట్టలు. ఈత మట్టలు వేసే బ్యాచ్ మందే. యా ఈత మట్టలు మనం ఎందుకు వేస్తున్నాం? అక్కడ బాగా పండేది ఏంటి వాళ్ళకి? ఖర్జూరం. మనకు వద్దన్నా పండేది ఏంటి? అది దగ్గరగా ఉంటాయని ఎవరో పెద్దోళ్ళు బాగా వినండి. ఈత చెట్టు, ఖర్జూరపు చెట్టు, ఇంకో చెట్టు ఏదో ఉంటుంది. ఇవన్నీ ఒకటే బ్రీడు, దగ్గరగా ఉంటాయి. ఇవన్నీ ఒకటే. అదిగా చూడండి, వాటి యొక్క నాభి కానీ, దాని యొక్క ముళ్ళు కానీ, దాని యొక్క కాయ కానీ దగ్గర దగ్గరగా ఉంటాయి. కాకపోతే దాంట్లో విభజించంటే మనకి ఆదికాండం చదువుతున్నప్పుడు ఒక మొక్క నుంచి ఒక మొక్క అభివృద్ధి బీజాలు, అభివృద్ధి బీజాలు అని చదువుకుంటాం కదా. ఈ అభివృద్ధి ఇభివృద్ధి బీజాలు ఏవైతున్నాయో ఇవన్నీ ఒకదానికొకటి శాఖలు శాఖలు విభజించినవి. అందుకే అక్కడ ఏం మొక్కలు పెట్టారంటే చెప్పండి, ఖర్జూరపు మట్టలు. ఇక్కడ అంటే ఇప్పుడు ఈతకాయలు మనం ఎలా ఫీల్ అవ్వాలి? అంతే నిజం. సరే వదిలేయండి, ఏదైతే పెట్టారులేండి. బట్టలు వేసారట. ఏం వేస్తారు? బట్టలు వేస్తారు. ఎందుకు వేస్తారు? అయినా ఈత మట్టలు బట్టలు వేయడం ఏంటి? అదేం సంస్కృతి? అదేం సంస్కృతి అంటే ఒక రాజు అతన్ని జయించాడు అనడానికి, ఆయనకి welcome చెప్పడానికి ఈ సంస్కృతి క్రీస్తు పూర్వం నుంచి ఉంది. చూస్తారు ఒకసారి, చూడండి ఒకసారి రెండవ రాజుల గ్రంథం, రెండవ రాజుల గ్రంథం 9వ అధ్యాయం, రెండవ రాజుల గ్రంథం 9వ అధ్యాయం 13వ వచనం, రెండవ రాజుల గ్రంథం 9వ అధ్యాయం 13వ వచనం.
అంతటి వారు అతి వేగముగా తమ తమ వస్త్రములను పట్టుకొని
తమ తమ వస్త్రములను పట్టుకొని
మెట్ల మీద అతని క్రింద పరిచి బాకా ఊదించి యెహూ రాజై ఉన్నాడని
బాకా ఊదించి యెహూ రాజై ఉన్నాడని సాటించిరి.
చాటించిరి. ఈ ప్రకారం
ఎవరైతే యెహూ రాజు ఉన్నాడో ఆయన వస్తున్నప్పుడు ఏమేస్తున్నారట? ఎందుకు వేస్తున్నారట? ఆ పైన ఆయనకి పట్టాభిషేకం జరుగుద్ది. ఆ పైన ఏదైతే ఉందో ఆయనకి కావలసిన కొన్ని కొన్ని ఏవైతున్నావో ఆయనకి సింహాసనం ఎక్కడానికి ఈ కార్యక్రమాలను జరుగుతున్నప్పుడు బట్టలేసి ఆహ్వానిస్తారు. అంటే ఈ బట్టలేసి ఆహ్వానించడం అనేది రాజుకి welcome చెప్పడం అన్నమాట. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఏమేస్తున్నారు? బట్టలు వేస్తున్నారు, మట్టలు వేస్తున్నారు. అంటే ఇవన్నీ దేనికి సంకేతం అంటే ఈయన మా రాజు, ఈ రాజు వచ్చి వీళ్ళు ఏం చేస్తారు అనుకుంటున్నారంటే ఖచ్చితంగా రోమా ప్రభుత్వాన్ని చెప్పండి పడగొడతారు అనుకుంటున్నారు. ప్రభుత్వం మీద యుద్ధం చేస్తాడు అనుకుంటున్నారు, ప్రభుత్వం మీద యుద్ధం చేస్తాడు అనుకుంటున్నారు. ప్రభుత్వం మీద నిజానికి రివర్స్ ఏంటి చెప్పిన, యుద్ధం జయించేసిన తర్వాత పాడాల్సిన పాటలు చెప్పండి ఇంకా యుద్ధం జయించకుండానే పాడుతున్నారు. తెలిసి పాడారో తెలియక పాడారో తెలియదు, కానీ ఖచ్చితంగా రాజు చేసే యుద్ధంలో ఆ రాజు ఖచ్చితంగా గెలుస్తాడు. కాకపోతే మీరు అనుకునే యుద్ధం కాదు, ఆయన చేయబోయే యుద్ధం ఎవరితో అంటే బాగా వినండి, ఆయన చెయ్యబోయే యుద్ధం ఏంటో తెలుసా? కలవరగిరిలో పాపంతో ఆయన యుద్ధం చేయబోతున్నాడు. పైగా అది యుద్ధమే అంటారంటే యుద్ధమే. ఆ యుద్ధం ఎవరితో తెలుసా? తన ధర్మశాస్త్రంతో. ఆ యుద్ధం తన నీతి కలిగిన ఆజ్ఞలతో. ఆ యుద్ధం ఒక మాటలో చెప్పాలంటే నువ్వు నేను చేయాల్సిన యుద్ధం కలవరగిరి మీద ఆయన చేశాడు. ఇంకా బ్రైట్గా మీకు అర్థం కావాలంటే ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 2 5వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం.
శత్రువులమై ఉండగా
మనము శత్రువులమై ఉండగా
ఆయన కుమారుని మరణము ద్వారా మనము
కుమారుని మరణము ద్వారా మనము
దేవునితో సమాధానపరచబడిన ఎడల
దేవునితో సమాధానపరచబడిన ఎడల
సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత.
అక్కడ జాగ్రత్తగా ఉండండి. ఇదిగో నీ రాజు, అది అలా ఉంచాము. ఇదిగో నీ రాజు సాత్వికుడును గాడిదనెక్కి భారవాహక పశువు పిల్లైన చిన్న గాడిదని ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు సీయోను కుమారుతో చెప్పుడి. ఆ వస్తున్నవాడు ఎలా వస్తాడంటే కిందికి చెప్తున్నాడు చూడండి, ఆయన ఖచ్చితంగా సమాధానం కొరకే వస్తాడు. దేనికి వస్తాడట? సమాధానం కొరకే వస్తాడట. ఆ సమాధానకరమైన సాత్వికుడైన రాజు ఎవరితో సమాధానపరచడానికి యుద్ధం చేయడానికి రాబోతున్నాడు? మనకు శత్రువు ఉన్నాడట. చెప్పండి, ఎవరు మన శత్రువు? రెండోసారి చెప్పండి, మూడోసారి చెప్పండి, నాలుగోసారి చెప్పండి. అని సారి చెప్పమనంటే అది కాదని కదా. చెప్పండి, మళ్ళీ అడుగుతున్నాను, మన శత్రువు ఒకరు ఉన్నారు. రెండో ఆప్షన్ చెప్పండి, మూడో ఆప్షన్ చెప్పండి. ఎక్స్పెక్ట్ చేయలేని చెప్పండి. అది ఎవరు చెప్పారు? మన శత్రువు ఎవరు చెప్పండి? బాగా చెప్పాలి. ఆ టెక్స్ట్లో, ఆ వచనంలో మన శత్రువు ఎవరు? దేవుడే మన శత్రువు, గుర్తుపెట్టుకోండి. మనం ఎవరికి శత్రువులు తెలుసా? పక్కింటి ఎల్లకి ఎదురింటి పొల్లయ్యగాడికి కాదు. చెప్పండి, సాక్షాత్తు మనం దేవునికే శత్రువులు. నేను అడుగుతున్నాను, దేవునికి శత్రువులు అయితే బతికి బట్టగట్టేది ఎవడండి? దేవుడికి ఏ విషయంలో ఆయనకి శత్రువులు? బంగారమా, వజ్రాలా, ఆస్తా? ఏ విషయంలో ఆయనకి శత్రువులు? మన ప్రవర్తన విషయంలో, మనం చేసిన పాపం విషయంలో ఆయనకి మన శత్రువులు. అంటే యుద్ధం మనకు ఎవరితో తెలుసా? దేవుడితో. ఇప్పుడు చెప్పండి, రోమీలతో యుద్ధం కాదు చెప్పండి, లోక రాజ్యాలతో యుద్ధం కాదు, సరాసరి మానవులకి దేవుడికి యుద్ధం. మన శత్రువు ఆయన, ఆయన శత్రువు మనం. మన శత్రువు ఆయన, ఆయన శత్రువు మనమైతే, ఇప్పుడు గమనించండి, మనం ఆయన శత్రువు అయితే, ఆయన మన శత్రువు అయితే అసలు యుద్ధం ఇది. వీళ్ళకి ఈ యుద్ధం అర్థం లేదు. ఈరోజు మట్టల ఆదివారం చేస్తున్న వాళ్ళకి అర్థం లేదు. చెప్పండి, ఆ రోజు ఆదివారం కాదు కానీ ఆ రోజు మట్టలు పట్టుకున్న వాళ్ళు కూడా అర్థం అవ్వలేదు. వాళ్ళు వీళ్ళు కూడా అసలు విషయాన్ని గాలికి వదిలేశారు చూడండి. ఆయనతోనే యుద్ధం. ఇప్పుడు దేవుడితో యుద్ధం అంటే పక్కా చెప్పండి, ఆ యుద్ధంలో ఎవరు ఓడిపోతారు చెప్పండి. చెప్పండి, దేవుడితో మనం యుద్ధం దిగామండి, యుద్ధం చేయకుండానే చెప్పొచ్చు ఎవరు గెలుస్తారు? ఏ దేవుడు కాబట్టి. ఖచ్చితంగా ఎవరు గెలుస్తారు? దేవుడే గెలుస్తాడు. నడుగుతున్నాను, శత్రువు మన శత్రువు బలవంతుడైనప్పుడు, ఆయన దేవుడైనప్పుడు, మన దగ్గర ఓపిక లేనప్పుడు శత్రువుతో మనం చెయ్యాల్సింది కయ్యము కాదు, సవాలు కాదు, మనం చెయ్యాల్సింది ఒకటే చెప్పండి, బతిమాలుకోవడం తప్ప ఇంకేమీ లేదు. ఇంకా బతిమాలుకుని సమాధానం వెతకడం తప్ప ఇంకేమీ లేదు. కానీ విచిత్రం ఏంటి చెప్పనా, రివర్స్లో మనం బతిమాలాల్సింది పోయి చెప్పండి, ఆ దేవుడే మన బతిమాలడానికి వచ్చాడట. అదే 21వ అధ్యాయం. మనం ఆయన్ని బతిమాలడం, బలవంతుడైన వాడిని మనం బతిమలాడడం కాదు, బలహీనులైన మనలను బలవంతుడైన దేవుడు చెప్పండి మనల్ని బతిమాలి మనతో సమాధాన సంధి చేసుకోవడానికి వచ్చాడట. అందుకు సాత్వికుడై వచ్చాడట, తేన మనసు గలవాడు వచ్చాడట, సమాధానం కోరొచ్చాడట. ఆ వచ్చిన వాడికి గుర్తులు చెబుతున్నాడు. ఏమని గుర్తులు?